నమస్తే, welcome to 3TTV.
అవును సార్.
వాళ్ళకి చెప్పిరా మరి?
ఉంది, రెడీగా ఉన్నారు ఆడ సార్.
ఇక్కడ మేమున్నాం రానా?
మీరు అప్పుడే ఏమున్నా నాని అన్న.
జెండా జెండా ఇక్కడ పెట్టాడు, ఇంటికి లేకుంటే.
ఓకే అన్నా, జరగా రైట్ అన్న, రైట్ అన్న.
సపరేట్ ఉందాం, ఒక గంట 2 గంటలు కూర్చుందాం. అర్థమైంది? కూర్చుందాం.
రైట్ అన్న.
ఏకతాటి మీద తీసుకురండి. ఎర్ర వెడల్పు ఇటు రండి.
అందరు వస్తారు, మీరు కూడా
తమ్ముడు సరిపోతుంది. కుమార్ ఎక్కడ? కుమార్ రా, నువ్వు రా.
పెట్టే ఇక.
కుమార్ ఏంటరా? ఇద్దరు కలిసి
విజయ్ చాలు.
ఫోటో మంచిగా.
వచ్చిందన్న.
ఏ దూరం పెట్టండి జరా. హలో.
మై.
కుమార్ జరగనా? కొట్టు కొట్టు. మామ కొట్టు, మామ కొట్టు.
ఇదే వేడింది
కొట్టు కొట్టు.
ఇప్పుడు అలా.
నానా ఏందా చూసుకున్నా, జాగ్రత్త పెట్టుకున్నావు జరా.
కింద పెట్టు.
అదే అంటున్నా, జోడబోల వాడి రాసుకోవాలా చూసుకో.
రెండు జాగ్రత్త ఉండాల్సినవి రెండు. అవి కింద పడకూడదు అది.
జర సైడ్ సైడ్ పక్క జరుగురే.
యో కొద్దిగా మీరు అందరు కొద్దిగా ఎక్కి దొరికితే మంచిగా.
జరిగి.
ఈరోజు అభివృద్ధి పూర్తిగా చెందాల గ్రామాలనే ఒక సదుద్దేశంతో మోత్లగూడ గ్రామం నుంచి కేసారం అంటే చేవెళ్ళ నియోజకవర్గానికి సంబంధించిన ఈ లింక్ రోడ్ కలపటందుకు ఈ మోత్లగూడ వ్యవసాయదారులు, కేసారం వ్యవసాయదారులు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి ఏదైనా మార్కెట్కు పోవాలన్నా ఇతరతర ప్రయాణ సౌకర్యం లేక ఇబ్బందులు పడతా ఉన్నారు. దీనాస్థితిలో ఉన్న రోడ్డును బీటీ రోడ్డుగా మార్చుతూ ఉన్నాం. కాబట్టి అందులో భాగంగానే ఇలా మండలంలో దాదాపు వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేస్తూ ఉన్నాం. అందులో మొట్టమొదటిగా నందిగామ మండలంలో మోత్లగూడ నుంచి కేసారం రోడ్డుకు బీటీ రోడ్డుగా మార్చడానికి ఈ యొక్క రైతులకు సౌకర్యార్థం సులభమైన ప్రయాణం కల్పించాలన్న ఒక సంకల్పంతోనే ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా అంటే నెల 2 నెలల ఈ బీటీ రోడ్డు చేస్తాడు, కాంట్రాక్టర్ కూడా వచ్చాడు, అధికారులకు ముమ్మరంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఈ రోడ్డు 2 నెలల బీటీ రోడ్డు కాబోతా ఉంది.